హాయ్ అండి, welcome to our channel. ఈ మధ్య బాగా ట్రెండ్ అవుతున్న భూతశుద్ధి వివాహం గురించి తెలుసుకుందాం. ముందుగా భూతశుద్ధి వివాహం అంటే ఏంటి? ఈ పెళ్లి ఎవరు చేసుకోవచ్చు? ముహూర్తం అనేది చూసుకోవాలా? వంటి వాటి గురించి ఇప్పుడు తెలుసుకుందాం. ప్రతి ఒక్కరి జీవితంలో పెళ్లి చాలా ముఖ్యమైనది. పెళ్లితో రెండు మనసులు దగ్గరవుతాయి, రెండు కుటుంబాలు ఒకటి అవుతాయి. పెళ్ళి అంటే చాలా రకాల తంతులు ఉంటాయి. ప్రతి ఒక్కరూ తమ తమ పద్ధతి ప్రకారం పెళ్లిని జరుపుతూ ఉంటారు. తాళి కట్టడం, జీలకర్ర బెల్లం, తలంబ్రాలు ఇలా మనం పెళ్లిలో చూస్తూ ఉంటాం. అయితే భూతశుద్ధి వివాహం అంటే ఏంటి? సమంత ఈ విధానంలోనే పెళ్లి చేసుకున్నారు. అసలు ఈ వివాహ ప్రక్రియ ఎలా ఉంటుంది? అసలు భూతశుద్ధి వివాహం వల్ల ఏమవుతుంది? వంటి వాటి గురించి ఇప్పుడు పూర్తిగా తెలుసుకుందాం. భూతశుద్ధి, ఇందులో భూత అంటే పంచభూతాలు, శుద్ధి అంటే శుద్ధి చేయడం. భూమి, నీరు, అగ్ని, వాయువు, ఆకాశం ఈ పంచభూతాలను శుద్ధి చేయడం. దంపతులు శరీరంలోని పంచభూతాలను శుద్ధి చేసి మానసిక భౌతిక బంధాన్ని ఈ వివాహ ప్రక్రియ బలోపేతం చేస్తుందని నమ్ముతారు. అయితే ఇది చాలా పురాతన వివాహ ఆచారం. యోగా సాంప్రదాయ విధానంలో ఎన్నో ఏళ్లుగా ఈ వివాహ పద్ధతిని పాటిస్తున్నారు. ఈ వివాహాలను తమిళనాడు కోయంబత్తూరులో ఉన్న సద్గురు స్థాపించిన ఈషా ఫౌండేషన్లో నిర్వహిస్తున్నారు. భార్యాభర్తల మధ్య లోతైన బంధాన్ని ఏర్పరచడానికి ఈ వివాహ ప్రక్రియ పాటిస్తూ ఉంటారు. ఈషా ఫౌండేషన్లో ఉన్న లింగ భైరవి ఆలయాల్లో పంచభూతాల శుద్ధీకరణ ద్వారా ఇద్దరు వ్యక్తులు వివాహంతో ఏకమవుతారు. ఈ ప్రక్రియను భూతశుద్ధి వివాహం అని అంటారు. మామూలుగా హిందూ సాంప్రదాయంలో మంత్రోచ్చరణతో ఎలా అయితే వివాహాన్ని జరుపుతారో అలాగే మంత్రోచ్చరణ ఉంటుంది. అలాగే వధువరుల ఇద్దరి శరీరం, మనస్సు, జీవశక్తి స్థాయిలను ఏకం చేసే యోగా క్రతువులు కూడా ఉంటాయి. ఇదే ప్రక్రియలో చాలామంది పెళ్లి చేసుకున్నారు. ఇటీవల ఒక్కటైన సమంత రాజ్ కూడా ఈ భూతశుద్ధి వివాహ విధానంలోనే ఒక్కటయ్యారు. ఇలా వివాహం చేసుకుంటే దాంపత్య జీవితంలో సామరస్యం, శ్రేయస్సు ఉంటాయని నమ్ముతారు. అలాగే ఈ భూతశుద్ధి వివాహం ఎవరు చేసుకోవచ్చు అంటే ఇది ఏ కులానికి, మతానికి పరిమితం కాదు. లింగ భైరవి భక్తులు ఇక్కడికి వచ్చి ఈ పద్ధతిలో వివాహం చేసుకుంటారు. రెండో పెళ్లి చేసుకునే వారు కూడా ఈ పద్ధతిలో వివాహం చేసుకోవచ్చు. ఇలా చేయడం వల్ల మునుపటి కర్మలను కూడా శుద్ధి చేస్తుందని నమ్ముతారు. అలాగే ఈ భూతశుద్ధి వివాహం ఎప్పుడు చేసుకుంటారు? ముహూర్తంతో సంబంధం ఉందా అంటే మామూలుగా చేసుకునే పెళ్లిలా ఈ పెళ్లికి ముహూర్తాన్ని చూడరు. వరుడు వధువు జాతకం ప్రకారం ముహూర్తాన్ని నిర్ణయిస్తారు. భూతశుద్ధి వివాహానికి ప్రత్యేకంగా ముహూర్తంతో సంబంధం లేదు. ఎప్పుడైనా ఈ ప్రక్రియలో వివాహం చేసుకోవచ్చు. ఎక్కువగా ఈ పెళ్లిళ్ళు దసరా, నవరాత్రుల సమయంలో ప్రత్యేక రోజుల్లో జరుగుతాయి. ఆధ్యాత్మిక ఆసక్తి ఉన్నవారు ఈ విధానంలో పెళ్లి చేసుకుంటారు.